హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. మన వాళ్ళే ఒకటి రెండు సార్లు అయితే అడిగారు, మీరు ఇన్ని కేక్స్ అవి చేస్తుంటారు, మీరు ఇవన్నీ తింటారు కదా, మరి లావ్ అవ్వరా అనేసి. ఎందుకు లావ్ అవ్వనండి, బ్రహ్మాండంగా లావ్ అవుతాను. కానీ నేను లావ్ అవ్వకుండా నేను నన్ను నేను మెయింటైన్ చేసుకోగలనండి. నేను ఒకసారి చాలా బాగా లావ్ అయ్యాను బాబు పుట్టాక. తర్వాత తగ్గడానికి నేను పడ్డ తిప్పలు తిప్పలు కాదు, అందుకనేసి అప్పటి నుంచి నేను వెయిట్ చాలా కంట్రోల్లో పెట్టుకుంటాను. నేను నా రెండు డెలివరీస్ కూడా సి సెక్షన్ అండి, నార్మల్ డెలివరీ అయితే కాదు. చాలామంది అనుకుంటాం కదా ఆపరేషన్ అయితే ఖచ్చితంగా లావ్ అయిపోతాం అనేసి. ఏదైనా మన చేతుల్లో ఉంటుంది. ఆ వెయిట్ కంట్రోలింగ్ అనేది మనకి తెలిసి ఉండాలి. మన బాడీకి ఎంత ఫుడ్ వెళ్తుంది, అసలు మన లైఫ్ స్టైల్ ఎలా ఎలా ఉంటుంది, దాన్ని బట్టి కూడా మన వెయిట్ ఉంటుందన్నమాట. కొన్ని ఇంకా హెల్త్ ఇష్యూస్ అయితే ఇంక మనం చెప్పలేం. నా డే అయితే ఒక డీటాక్స్ డ్రింక్తో స్టార్ట్ అయిపోతుంది. ఇవాళ అయితే నేను ఇది ఫెనల్ సీడ్స్ ఉంటాయి కదా, ఇవేంటివి సోంపు సోంపు వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. మీకు తెలుసు కదా, నేను ఇక్కడ ఒక్కదాన్ని ఉంటా అంటే హెల్పింగ్ హ్యాండ్స్ అలా ఏమి ఉండవు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకుంటూ నేను ఛానల్ హ్యాండిల్ చేసుకుంటూ బయట ఏమన్నా ఎప్పుడన్నా కేక్స్ వచ్చినా లేకపోతే స్టిచ్చింగ్ సంబంధించిన ఏమన్నా ఉన్నా అవి అలా అన్నీ చూసుకుంటూ, నన్ను ఎవరు ఫోర్స్ చేసే వాళ్ళు లేరు. చక్కగా నువ్వు హెల్త్ చూసుకొని పిల్లల్ని చూసుకొని ఉండమ్మా అనేవాళ్ళే ఉన్నారు. కానీ నువ్వు ఏదైనా వర్క్ చెయ్యి, ఏదైనా సంపాదించు అని అలా ఫోర్స్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. కానీ నేను ఫేస్ చేసినవి కొన్ని, తర్వాత నేను పెరిగే కొద్దీ నాకు అర్థమవుతున్న వాటిని బట్టి ప్రతి ఆడపిల్ల ఎంతో కొంత ఎంత మంచి ఫ్యామిలీ అయినా వాళ్ళ ఎర్నింగ్స్ అనేవి వాళ్ళకు ఉండాలి అనేది నాకు బాగా అర్థమైందండి. నేను నా పిల్లలకి అదే చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళకి కూడా అదే చెప్తాను, ఖాళీగా ఉంటే ఉండకండి, ఏదో ఒకటి నేర్చుకోండి, ఒక వన్ రూపీ అయినా మన ఓన్గా మనం సంపాదించుకోవాలి అనేసి. అదే అండి, నేను దానికి తగ్గట్టుగా కూడా ప్లాన్ చేసుకుంటాను. అలా అని ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేయడం, లేకపోతే అలా అని వర్క్ని నెగ్లెక్ట్ చేయడం, ఇలా రెండు బ్యాలెన్సింగ్ అయితే నేను చేసుకుంటాను. ఈరోజు అయితే నేను అజియో నుంచి బట్టలు ఆర్డర్ చేశాను, దానికి సంబంధించిన రివ్యూ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ప్రెజెంట్ అయితే పిల్లలకి హాలిడేస్ రన్ అవుతున్నాయి. హాలిడేస్లో అయితే ఇంకా నాకు డే అంతా పిల్లలతోనే సరిపోతుంది కాబట్టి Videos తీయడానికి కుదరదు. నార్మల్గా అయినా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను ఏదన్నా ఇట్లా డైరెక్ట్ వాయిస్ చెప్పేది కానీ వాయిస్ ఓవర్ కానీ అప్పుడు చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఇంట్లో గోల ఉంటుంది, వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఒక ఐదు నిమిషాలు కంట్రోల్ చేస్తాం కానీ గంటలు గంటలు అయితే వాళ్ళని కంట్రోల్ చేయలేం. కాబట్టి నేనే ఎర్లీగా లేచేసి కొంచెం ఇంట్లో వర్క్ చేసి టిఫిన్కి కొన్ని రెడీ చేసి పెట్టి లేవగానే వాళ్ళకి ఇచ్చేటట్లుగా అన్నీ రెడీ చేసి పెట్టుకొని Videos కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ రివ్యూ Videos కూడా అంత easy కాదండి. ముందు బట్టలన్నీ తీసి ఇలా చూ కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకొని చూపించాలా, తర్వాత వాటికి సంబంధించినవన్నీ చెప్పాలి, తర్వాత అవి మనం వేసుకొని వాటికి సంబంధించిన Videos కొన్ని అయితే తీయాలి. అలాగే అలాగే అజియో లింక్స్ డైరెక్ట్ డిస్క్రిప్షన్లో వే అంటే మనం పిన్ చేయడానికి కుదరదు. ముందు నా వాట్సాప్ పంపించుకొని అక్కడి నుంచి కాపీ చేసి మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇవ్వాలి. ఇలాగా ప్రతిదీ కాస్ట్ చెక్ చేసుకోవాలి. ఇలా చాలా తతంగమే ఉంటుంది ఒక రివ్యూ చెప్పే దగ్గర. చూసారు కదా, పిల్లలు నిద్రపోతున్నారు. వాళ్ళు లేచేలోపు నేను ఈ వర్క్ అంతా చేసుకోవాలి. ఒకవేళ వీడియో సగంలో ఉండి వాళ్ళు లేచినా నేను వీడియో ఆఫ్ చేసి ఫస్ట్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఇవాళ ఇలాగా కెమెరా ఫోకస్, లైటింగ్ ఇదంతా చెక్ చేసుకొని నేను వీడియో వీడియో చేయడానికి స్టార్ట్ చేస్తే చూడండి ఏమైందో.
హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. నేనైతే పాప కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, అబ్బా ఇప్పుడే సౌండ్ స్టార్ట్ చేశారు బాబు వీళ్ళు.
ఎవడ్రా బాబు అది? కొద్దిసేపు ఆపండ్రా బాబు, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, చెమటలు కారిపోతున్నాయి పైనుంచి.
ఇలా అన్నీ ప్లానెడ్గా చేసుకుంటే మధ్యలో ఇలాంటి సౌండ్స్ వచ్చి అబ్బో ఎన్నిసార్లు ఇబ్బంది పడిపోయాను నేనైతే. నా దగ్గర ఆల్రెడీ కే ఎయిట్ మైక్స్ అయితే రెండు ఉన్నాయి, కానీ ఆ మైక్స్ కొత్త ఫోన్కి సెట్ అవ్వడం లేదు. ఇంకొక దీనికి సంబంధించిన మైక్ ఏదైనా వెతుక్కోనన్నా కొనుక్కోవాలి. ఇక్కడ చాలా గోల ఉంటుందండి. పైగా సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఫ్యాన్ వేసుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా నాయిస్ వస్తుందని ఫ్యాన్ ఆఫ్ చేసేసి Videos షూ చేసుకున్నా, వాయిస్ ఓవర్ చేసుకున్నా. పైనుంచి అయితే ఫుల్గా తడిచిపోతుంటాం చెమటలతో. ఇవన్నీ చూపించడం ఒక పని అయితే, మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఎక్కడొక్కడ పెట్టుకోవడం అది ఇంకొక పని. ఇలా ఉంటుందండి. ఈ Videos తీయడం కూడా అంత easy అయిన వర్క్ ఏం కాదు. మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకోటి ఫేస్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకునేటప్పుడు కానీ వాయిస్ ఓవర్ చేసుకునేటప్పుడు కానీ ఇంకోటి అవుతుందన్నమాట. నా వీడియో పని అయిపోయింది కదా, ఇప్పుడు ఇంట్లో పని. ఇంకా పిల్లలు లేవలేదు, వాళ్ళు లేచేలోపే ఈ బట్టలు, ట్రైపాడ్ ఇవన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసేసేసి మళ్ళీ వాళ్ళకి ఆ రూమ్ రెడీ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు అక్కడే కూర్చొని టీవీ చూస్తారు, నేను Videos అయినా అక్కడ ఆ రూమ్లోనే చూస్తాను. ఇక్కడేమో లైటింగ్కి పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. లైటింగ్ ఏమో ఎక్స్ట్రాగా రావట్లేదు. దానికి తగ్గట్టుగా ఏదైనా ఆల్టర్నేట్ ఏర్పాటు చేసుకుందాం అనుకుంటే పర్మనెంట్గా మనం ఈ క్వార్టర్లో ఉంటామో లేదా అనేది ఇంకా క్లారిటీ లేదనమాట. పిల్లలైతే లేచారు, వాళ్ళు కొంచెం వేడి నీళ్ళు అలా తాపించేసి వాళ్ళ కోసం అయితే చపాతీ చేస్తున్నాను. నేను ప్రతి అమ్మాయికి చెప్తున్నాను, రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాను, ఏదైనా చదువుకునేటప్పుడే చేసుకోండి అమ్మా. మనకు ఆ టైంలో ఆ వాల్యూ అనేది, వాల్యూ మీన్స్ ఆ తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు అంతే. వాల్యూ ఎవరికి లేకుండా ఉంటుంది చెప్పండి. మన పేరెంట్స్ ఇంత పెట్టి చదివిస్తున్నారు, మనం ఏదైనా చదువుకోవాలి, ఏదైనా చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అది నెమ్మదిగా పోతుంటుంది. తర్వాత పెళ్ళయి పిల్లలు పుట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనుకున్న టైంకి మనకు తెలుస్తుంది. అటు ఫ్యామిలీని హ్యాండిల్ చేయాలి. కొంతమంది ఇళ్ళల్లో ఒప్పుకుంటారు, ఒప్పుకోరు, ఇవన్నీ మనకెందుకు అనే వాళ్ళు ఉంటారు. అసలు సపోర్ట్ చేయని ఫ్యామిలీయే ఉంటుంది. ఒకవేళ సపోర్ట్ చేసినా మనకు పిల్లలు ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మధ్యలో ఎన్నిసార్లు మనం లేవాల్సి వస్తుందో మనకే తెలియదు అనమాట. అటు ఇటు రెండు బ్యాలెన్సింగ్ చేసుకొని రావడం అనేది చాలా కష్టం, చాలా స్ట్రెస్ వస్తుందన్నమాట. దాన్ని మనం హ్యాండిల్ చేయగలగాలి, మనకు మనమే చెప్పుకోగలగాలి. ఇటు స్ట్రెస్ అని చూసుకుంటాయో మన కెరియర్ అని మనం ఆలోచించుకోగలగాలి. లేదా అటు నెగ్లెక్ట్ చేయలేం, ఇటు నెగ్లెక్ట్ చేయలేం. అటు పిల్లల్ని కానీ ఫ్యామిలీని కానీ నెగ్లెక్ట్ చేసామనుకోండి, వద్దులేమ్మా మానేసి ఇవన్నీ చేసుకో, నిన్ను ఇప్పుడు ఎవరు సంపాదించమన్నాడని ఇలాంటి డైలాగ్స్ వస్తాయి. కాబట్టి రెండు మేనేజ్ చేయగలగాలి. అదేదో పెళ్ళికి ముందే చక్కగా చదివి మన చ అదే మన అమౌంట్ మనం సంపాదించుకోగలిగేదో చిన్న జాబో పెద్ద జాబో ఏదో ఒకటి చేసుకున్నాం అనుకోండి, పెళ్ళి అయ్యాక ఈ తిప్పలు ఉండవు అనమాట. అందుకని కొంచెం కెరియర్ చూసుకొని ప్లాన్ చేసుకోండి అమ్మ ప్రతి ఆడపిల్లలు. ప్రజెంట్ మేము ఉన్న ప్లేస్లో అయితే ఒక నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ లోపే పిల్లలకి ఆడపిల్లలు చక్కగా మంచి కెరియర్ ఉండి వాళ్ళ వాళ్ళు ఒక ఆఫీసర్ లెవెల్లో అయితే ఉంటారు. నేను వాళ్ళు చేసే వర్క్ అయితే నేను చెప్పను, కానీ ఒక ఆఫీసర్ లెవెల్లో వాళ్ళ ఫెసిలిటీస్ అవన్నీ ఉంటాయి. నేను పాపకు అదే చూసి చెప్తానమాట. డైలీ ఈవినింగ్ వాకింగ్ కానీ ఆడుకోవడానికి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు అలా వాక్ చేస్తుంటారు. వాళ్ళని చూపించి నేను చెప్తానమాట, చూసావు కదమ్మా చక్కగా వాళ్ళు ఎంతో కష్టపడి చదువుకుంటే ఈ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్కే వాళ్ళు ఒక ఆఫీసర్ లెవెల్స్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏది కావాలన్నా ఇప్పుడు చేయగలుగుతారు. అప్పుడే ఆటలు పాటలు అని వాళ్ళు తిరిగితే వాళ్ళకి ఇప్పుడు ఈ పొజిషన్ వచ్చేది కాదు అనేసి. అంటే కంప్లీట్గా అన్నీ వదిలేసి చదివే ఉండాలి అని కాదు, అన్నీ బ్యాలెన్సింగ్గా ఉండాలి. చదువు ఇంకొంచెం ఎక్కువ ఉంటే త్వరగా సెటిల్ అవ్వచ్చు. ఆ తర్వాత మన అమౌంట్తో మనకు నచ్చినట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు, నచ్చిన డ్రెస్ కొనుక్కోవచ్చు, నచ్చిన చోట తిరగచ్చు. ఇవన్నీ నేనైతే చూపించి చెప్తుంటాను పాపకి, కాస్త ఆయనకు వాళ్ళకి అర్థమవుతుంది కదా. నేను నా గురించి కూడా నేను చెప్తాను, నువ్వు మంచి పొజిషన్లో సెట్ అవ్వకపోతే ఇంత తొందరగా ఇంత చిన్న ఏజ్లోనే నువ్వు కూర్చొని వంట చేసుకుంటూ కూర్చోవాలి నాలాగా అని చెప్తాను. ఇంకోటి కూడా చెప్తానండి, నేను ఏదైనా వర్క్ స్టార్ట్ చేశానంటే అది ఎంత అయినా సరే దాని పట్ల బాగా డెడికేషన్గా ఉంటాను. నేను నా పాపకి అది కూడా చెప్తాను, నువ్వు హోంవర్క్ చేసినా చదువుకున్నా లేకపోతే ఏదైనా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసినా నేను ఎలా డెడికేషన్గా ఉంటాను, నువ్వు అలా చేస్తే నేను ఎంత తొందరగా నేను నేర్చుకోగలుగుతున్నానో నువ్వు కూడా అలా నేర్చుకోగలుగుతావు అనేసి. అంటే అలానే చెయ్యి అని చెప్పను, కానీ ఎగ్జాంపుల్గా అలా కొన్ని కొన్ని చెప్తుంటే వాళ్ళకి అర్థమైద్ది, ఇలా ఉంటే ఇలాగా, ఇలా ఉంటే ఇలాగా అని కాస్తైనా వాళ్ళు వాళ్ళ వాళ్ళు సెట్ చేసుకోగలుగుతారనమాట. ఈవినింగ్ ఈయన డ్యూటీ నుంచి వచ్చాక మళ్ళీ ఏప్రిల్ సెకండ్ నుంచి పిల్లలు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. పిల్లలు ఎంత స్పీడ్గా <laughs> ఎదిగిపోతారో వాళ్ళు వేసుకునే షూస్ బట్టలు చూస్తే అర్థమైపోతుంది. డైలీ మనం పిల్లల్ని చూస్తాం కాబట్టి వాళ్ళు ఎంత పొడవు పెరుగుతున్నారు అనేది మనకు అర్థం కాదు, కానీ ఇలా షూస్ చిన్నగా అయిపోయినప్పుడు, ఆ యూనిఫామ్స్ బట్టలు ఇలా చిన్నగా అయినప్పుడు అప్పుడు అర్థమైపోద్ది మన పిల్లలు ఎంత పెరిగిపోతున్నారో అనేసి. మళ్ళీ వాళ్ళకి కావాల్సిన కొన్ని షూస్ అలాగే యూనిఫామ్స్ అవన్నీ తీసుకోవడానికి వచ్చాము. మనం లేకపోతే కుదరదండి, ఏవైనా సరే నేనుండి ఆ వర్క్ చూసుకోవాలి. మా వారు ఏ కావాలంటే అవి తెస్తారు, కానీ దాంట్లో పర్ఫెక్షన్ అనేది ఆయనకు తెలియదు అనమాట. పక్కన నేను ఉండాల్సిందే. నేను చెప్పాను ఫస్ట్ మీరు వెళ్ళి తీసుకురండి అంటే, లేదులేమ్మ కుదరదు, మళ్ళీ నేను వెళ్ళి అవి వాపస్ చేయాలి, నువ్వు కూడా రా అనేసి మళ్ళీ వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొని వస్తున్నాం. ఇన్ని ఫీజులు అయితే కడతామో దానికి డబుల్ ఎక్స్ట్రా కొనాల్సి ఉంటుందండి. యూనిఫామ్స్ అని, యాక్టివిటీస్ బుక్స్ అని, షూ మళ్ళీ ఏంటివి షూస్ అని, అవని ఇవని, ఆ డేస్ అని ఈ డేస్ అని ఇలాగా. తర్వాత లంచ్ బాక్సెస్ కూడా తీసుకుంటున్నాం. మనం లంచ్ బాక్స్ వచ్చేసరికి మిల్టన్ ఇలాగా మంచి మంచి బ్రాండ్స్వే ప్లాస్టిక్వే తీసుకుంటాం కదా. అవేంటంటే ఒక టూ టూ మంత్స్ లేకపోతే వన్ మంత్ ఫుడ్ పెట్టాక తర్వాత దాంట్లో ఏ ఫుడ్ అయితే పెడతామో అది ఆ బాక్స్ స్మెల్ అనేది అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అందుకనేసి నేను ఇక్కడైతే స్టీల్దే చూస్తున్నాను. ఎటు ఆల్రెడీ మనం త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారి ప్లాస్టిక్ అయితే చేంజ్ చేస్తూనే ఉంటాం. మనం మిల్టన్ కానీ ఇలాగ ఏమన్నా తీ మంచి కంపెనీవే తీసుకున్నాం. అదేదో ఒకేసారి స్టీల్ది తీసుకుంటే కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టి అది బెటర్ కదా, మనకి ప్లాస్టిక్ స్మెల్ వస్తుందనే బాధ ఉండదు, అదే ప్లాస్టిక్ దాంతో పెడుతున్నామనే ఆ గిల్టీ కూడా ఉండదు. అందుకని ఒకేసారి స్టీల్ది తీసుకుంటున్నాను. కొంచెం కాస్ట్ అయినా ఇదే పర్లేదు అనిపించింది. సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి పాపకు వచ్చేసరికి లంచ్ బాక్స్. ఆల్రెడీ బాబుది మాత్రం స్టీల్దే తీసుకున్నాను. వాడికి పెట్టిన ఫుడ్ అయితే బాగానే ఉంటుంది, కానీ పాపకు పెట్టిన ఫుడ్ అలాగ ప్లాస్టిక్ అబ్జర్వ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. దానికంటే అంటే ఎక్కువ లంచ్ బాక్సులు కొంచెం ఇష్టం అనేసి ఫ్రీక్వెంట్గా మారుస్తాను కదా అనేసి మిల్టన్లోనే ప్లాస్టిక్ తీసుకున్నాను. అందుకని ఈసారి నాకు నోటీస్ చేశానండి. ఇవన్నీ మనం గమనించుకుంటూ ఉండాలి. వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సెస్ ఎంత సాధ్యమైతే అంత త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి మారుస్తూ ఉంటే బెటర్ అనమాట. ప్లాస్టిక్ అయితే. అవే స్టీల్ అయితే ప్రాబ్లం ఉండదు, చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ యూస్ చేసుకుంటూ ఉండొచ్చు.
నేను ఈ లంచ్ బాక్సెస్ చూస్తుంటే ఈ బుజ్జి సింహాసనాలు ఒకటి కనిపించాయండి. తీసి చూశాను, చాలా బాగున్నాయి. మనం ఎటు చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటాం కదా, నా దగ్గర కూడా రెండు ఉన్నాయి కదా విగ్రహాలు. అలాంటప్పుడు ఈ సింహాసనాలు అలా పెట్టుకొని ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు అలా పెట్టుకోవచ్చు కదా అనేసి అనుకుని చూస్తున్నాను అనమాట. ఆయన అన్నారు ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అప్పుడు రండి మేడం, అప్పుడు చాలా అయితే ఉంటాయి, ఇవి ఓల్డ్ స్టాక్ అనేస్తే ఇంక మళ్ళీ అక్కడ పెట్టేసి ఓన్లీ లంచ్ బాక్సెస్ వరకే తీసుకున్నాను. నెక్స్ట్ డే అయితే హోలీ కదా, చూడండి ఎంత ఫుల్గా ఉన్నారో మార్కెట్స్ అంతా. పిల్లలకైతే అస్సలు ఆపనే లేము హోలీ రోజు అయితే. అవి కావాలంటారు, ఇవి కావాలంటారు, కలర్స్ అంటారు, గన్స్ అంటారు, బ్యాగ్స్ అంటారు, ఇలాగా రకరకాలుగా అడుగుతూనే ఉంటారు. ఇంకా మనమేమో వన్ డేకి ఇంత అమౌంట్ పెట్టాలా, మహా అయితే ఒక రెండు మూడు గంటలు ఆడతారు, తర్వాత ఇంత అమౌంట్ పెట్టాలని మనం అనుకుంటాం. చిన్నోడు చూడండి ఇక్కడ ఒక మాస్క్ పెట్టుకొని అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు వాడైతే. వాడికైతే చాలా బాగా నచ్చింది ఆ మాస్క్ అయితే. హోలీ అయితే నార్థన్ సైడ్ చాలా బాగా చేసుకుంటారండి. ఒక పెద్ద ఫెస్టివల్ లాగా చేసుకుంటారు. చాలా పిండి వంటలు చేసుకుంటారు, ఒకరికొకరు షేర్ చేసుకుంటారు, అందరు కలిసి బయట తింటారు, ఇలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. నార్థన్ సైడ్ అయితే హోలీ అయితే గోల గోల చేస్తారనమాట. మన సైడ్ కూడా చేసుకుంటారు కానీ ఇలాగా ఫుడ్స్ అలాగా మనం అంత ఎక్కువ ప్రిఫర్ చేయం కదా. వీళ్ళు మాత్రం చాలా బాగా రకరకాలుగా చేసుకుంటారండి. కజ్జికాయలని, స్వీట్స్ అని, హాట్స్ అని ఇలా చేసుకొని ఒకరికొకరు షేర్ చేసుకుంటారు వీళ్ళు బాగా. కానీ ఇవన్నీ కొనేటప్పుడు నేను ఒకటి నోటీస్ చేశాను పాపలో. బాబు అయితే అవి ఇవి అని అడుగుతున్నాడు, కానీ వాడికి చెప్తే ఆగుతాడండి. ఇది వద్దు, ఇది బాగాలేదు, ఇది తీసుకుందాం అంటే వాడు ఆగుతాడు. వాడు ఒక మాస్క్ ఒక గన్ తీసుకున్నాడు. కానీ పాపకేమో వెనక బ్యాగ్ లాగా తగిలించుకుంటారు కదండి, అది తీసుకోవాలని ఉంది. రెండు మూడు షాప్స్ దగ్గర తను అడుగుతుంది. నేను ఈ ఈ కలర్స్ వీటిలో ఇన్వాల్వ్ అవ్వలేదు, కానీ వాళ్ళ డాడ్ చూసుకుంటున్నారు. అడుగుతుంది కా దీని కాస్ట్ ఎంత అని. ఒకటి three fifty, four fifty, five fifty అలా చెప్తున్నారు. తర్వాత చూసి లాస్ట్ షాప్లో అంటుంది, ఇంత కాస్ట్ పెట్టి వద్దులే డాడీ, కొంచెం సేపు ఆడుకోవడం కోసం ఆ చిన్నది ఏదైనా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ లోపు ఉంటే అది కొనిచ్చండి అనేసి అని అడిగింది. ఇప్పుడు తన ఏజ్ అయితే ఎయిట్ ఇయర్స్, కానీ తను చాలా బాగా మమ్మల్ని అర్థం చేసుకుంది. వేస్ట్గా అమౌంట్ నేను కానీ మా వారు కానీ వేస్ట్గా వన్ రూపీ కూడా పెట్టొద్దు అనుకుంటాం. ఏదైనా తెచ్చినా కూడా ఇది ఇది వర్తా కాదా అని ఆలోచిస్తాం అనమాట, అది చిన్నదైనా పెద్దదైనా. చాలా గోల్స్ ఉంటాయి కదండి మనకి లైఫ్లో, అవన్నీ రీచ్ అవ్వాలంటే అది స్టార్టింగ్ పొజిషన్ నుంచే ఫైవ్ రూపీస్ పెట్టే వస్తువైనా మనం దాన్ని మనకు ఎంతవరకు యూస్ఫుల్ అనేది ఆలోచించి తీసుకోవాలనేది నాదైనా మా వారిదైనా సరే సేమ్ అదే పద్ధతి తనకు కూడా అలవాటైంది. దానికి చాలా హ్యాపీ అనమాట. మా డాడీ సెంట్రల్ గవర్నమెంట్ జాబు, మా అమ్మ కొంచెం ఎంతో కొంత ఎర్న్ చేస్తుంది, మాకు ఇష్టం వచ్చిన బట్టలు కొనిస్తున్నారు. బట్టల విషయంలో అయితే నేను చాలా బాగా చూసుకుంటానండి, బట్టలు అవన్నీ చాలా బాగుండాలని చూస్తాను. మిగతా వాటి కాడ కొంచెం ఆలోచిస్తాను, ఏవి కావాలంటే అవి తెస్తున్నారు, మాకు ఏవి కావాలంటే అవి కొనిస్తారులే అని లేకుండా తను కూడా అమౌంట్స్ గురించి ఆలోచించింది చూడండి, దానికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. పక్కనే ఇంకా తర్వాత రిలయన్స్ ఉంటే రిలయన్స్కి వెళ్ళాం. చిన్నోడికి జీన్స్ ఆ రిలయన్స్లోనే సెట్ అవుతాయండి, అవి వచ్చినాయేమో అని చెక్ చేద్దామని వెళ్తే రాలేదనమాట. అక్కడ కుర్తా కనిపించింది, ఆఫర్లో పెట్టుందని చెక్ చేసామండి.
మనం ఏంటంటే కొన్ని ఆఫర్స్లో పెట్టుంటే వెంటనే తీసుకెళ్ళి బిల్లింగ్ దగ్గర ఇచ్చేస్తాం, వాళ్ళు బిల్ చేసేస్తారు. తర్వాత వచ్చాక బిల్ పేపర్ చూసుకుంటే చాలా అమౌంట్ పడి ఉంటుంది అనమాట. అలా ఒకసారి నాకు మిస్టేక్ అయింది, నాకు ఏదో నచ్చితే మా వారికి ఇచ్చాను, ఆయన తీసుకెళ్ళి బిల్లింగ్ చేయించారు. తర్వాత అది ఆఫర్ లేదు దాని మీద, అది ఎవరో హ్యాంగ్ చేశారు అలాగా అని చెప్పారనమాట. సేమ్ అదే పొజిషన్ ఇక్కడ కూడా అనమాట. అందుకే ఈసారి అందుకని అప్పటి నుంచి బిల్లింగ్ దగ్గర నేను ఉంటాను, ఏదైనా ఆఫర్ పెడితే దాని కాస్ట్ ముందు అడుగుతాను, దాని ఆఫర్లో ఉందా కదా అనేసి. ఇవన్నీ చూసుకొని ఇంటికి వచ్చేసాక సాటర్డే నైట్ కంప్లీట్గా ఏదన్నా ఇలాంటి స్నాక్స్ అయితే చేస్తానండి. ఫ్యామిలీ టైం అనమాట. చక్కగా కూర్చొని నచ్చింది ఏదన్నా పెట్టుకొని కాసేపు ఒక గంట అందరం కలిసి కూర్చొని టీవీ చూస్తూనో లేకపోతే కబుర్లు చెప్పుకుంటానో స్నాక్స్ అయితే ఎంజాయ్ చేస్తాము. మనం ఏదైనా వర్క్ చేసేటప్పుడు అయితే ఇంకా ఆబ్వియస్లీ మనకి పెళ్ళి అయిపోయాక కిచెన్లో దూరాక చేతులు కాల్చుకోవడాలు, రకరకాల మచ్చ మచ్చలన్నీ మన చేతుల మీద పడ్డాలు, ఇవన్నీ కామనే. ఏదైనా చెయ్యి కానీ అలా కాలితే వెంటనే రన్నింగ్ ట్యాప్ ఉంటుంది కదా, దాని కింద వాటర్ కింద పెట్టేయాలి, లేకపోతే దానివల్ల ఎక్స్ట్రా కాలకుండా ఉంటుంది అనమాట. కాలింది కదా, కాలితే వాటర్ అప్లై చేస్తే బబుల్స్ వస్తాయి ఇలా ఆలోచిస్తాం కదా, అలా ఏమీ ఉండదండి. మనం ఏం చేస్తామంటే టూత్ పేస్ట్ రాయడమో వెన్న రాయడం అలా చేస్తాము. ముందు వాటర్ కింద పెట్టాక తర్వాత మనం వెన్న లేకపోతే ఆయింట్మెంట్ ఏదో ఒకటి రాసుకోవాలి. కానీ అదే వాటర్ కింద పెడితే మాత్రం కాలేది ఇంకా ఎక్స్ట్రా కాలకుండా ఉంటుంది అనమాట. లోపల వరకు కాలకుండా వెంటనే నార్మల్ అయిపోతుంది వాటర్ వాటర్లో చేయి పెడితే. అది నాకు ఒక డాక్టర్ చెప్పారు నాకు చేయి కాలినప్పుడు. నేనైతే ఇక్కడ పిల్లలకి ఇష్టమైనవి, ఆయనకి ఇష్టమైనవి, అలాగే నాకు కూడా అనేసి నాకైతే మిరపకాయ బజ్జీలు, పిల్లల కోసం అయితే ఆలు అలాగే వంకాయ బజ్జీ, ఆయన కోసం పకోడీ ఇలాగా అన్నీ చేసి పెట్టేశాను అనమాట. ఆయిల్ ఫుడ్స్ చేయడం అంటే నాకు చాలా ఈజీగా ఉంటుందండి. కొంతమంది కష్టం అనిపిస్తుంది కదా, నేను మాత్రం ఆయిల్ ఫుడ్స్ చాలా ఈజీగా చేసేస్తాను, నాకు అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత మా వారు వచ్చినప్పుడు ఇక్కడ బతికిన ఫిష్ దొరకడం కొంచెం కష్టం అండి, అది దొరకగానే తీసుకొని వచ్చారనమాట. ఎటు ఫిష్ కర్రీ ఒకరోజు ముందు చేసింది టేస్టీగా ఉంటుంది కదా, అందుకని సాటర్డే నైట్ అది కుక్ చేసి పెట్టేస్తున్నారు. ఫిష్ కర్రీ కానీ మటన్ కర్రీ ఇలాంటివి నేను టచ్ చేయలేనండి, నేను టచ్ చేస్తే మళ్ళీ నేను తినలేను, అందుకని ఆయన చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు. చికెన్ సారీ ఫిష్ని ఫ్రై చేసి కర్రీలా చేస్తారనమాట. ఇలాగా నాకు కూడా చాలా సపోర్టింగ్గా ఉంటారు. ఇక పక్కన చక్కగా ఆయన కర్రీ అంతా చేసి పెట్టేశారు. ఇంకా నేనైతే కిచెన్ అదంతా క్లీన్ చేసేసుకున్నాను. పిల్లల్ని ఆల్రెడీ పడుకోబెట్టేసి ఇలా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని, ఆల్రెడీ బయట తిరిగి వచ్చాం కదండి, కొంచెం స్కిన్ మీద కేర్ తీసుకొని నేనైతే వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. ఇలాగా నా డేలో నా ఫ్యామిలీకి సంబంధించిన అన్నీ నేను చూసుకుంటూ అలాగే నా వర్క్ నేను చూసుకుంటూ ఇలా బ్యాలెన్సింగ్గా ఉంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.